హాయ్ అండి, ఈరోజు అక్క కైమా వంటలు చాట్ చేస్తుంది. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు నచ్చితే ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: శనగపప్పు పొడి, కొద్దిగా కొబ్బరి టమాటా పేస్ట్. ముందుగా ఈ కైమా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి కొద్దిగా ఇదిగా మిక్సీ కొట్టాలి. తర్వాత ఈ పొడి వేసి, తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి బాగా ఇది కారం వేయాలి. తర్వాత ధనియాల పొడి, తర్వాత పసుపు, కొద్దిగా గరం మసాలా, మటన్ మసాలా వేసి, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి తర్వాత అల్లం పేస్ట్ వేసి బాగా కలపాలి మసాలా. తర్వాత లాస్ట్గా మిరియాల పొడి ఇదేసి బాగా ముద్దగా కలిపిన తర్వాత తిరగబాత పెట్టాలి. ముందుగా ఆయిల్ వేసి ఆనియన్ వేయించుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ తర్వాత కారం, ధనియాల పొడి, పసుపు పొడి వేసి బాగా రోస్ట్ చేయాలి. ఒక 5 మినిట్స్ పసుపు పొడి వేసి బాగా రోస్ట్ చేసి తర్వాత ఈ మసాలా వేసి గ్రేవీ లాగా బాగా కాసేపు మగ్గించాలి. తర్వాత ఉప్పు, ఈ గ్రేవీ పచ్చివాసన వెళ్ళే వరకు మగ్గిస్తూ తర్వాత ఇది ఉంటలు చేయాలి. కైమా ఇలా ఉంటలు చేసాం ఫ్రెండ్స్. తర్వాత మసాలాలో నీళ్ళు వేసి ఉడకబెట్టి నీళ్ళు మరుగుతూ ఉండగా ఈ కైమా ఉంటలు వేసేయాలి. దీంట్లోనే ఉడికించాలి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. లాస్ట్గా కైమా ఉంటల చారు రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా తిన్నారా? ముస్లింలు ఇది చాలా చేస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్.